Sri Guru DevaDatta. ఈరోజు మనం గులాబ్ బాబా అనే ఒక మహాత్ముని గురించి తెలుసుకుందాం. మహారాష్ట్ర ఎందరో భక్తయోగులకు, సిద్ధ పురుషులకు పురిటిగడ్డ అని మనం ఎప్పుడూ తెలుసుకుంటూనే ఉన్నాం. ఇరవైవ శతాబ్దంలో కూడా ఎందరెందరో మహాత్ములు అవతరించారు. మహారాష్ట్రలో అమరావతి జిల్లాలో టాకర్ ఖేడా అనే గ్రామం ఉంది. టాకర్ ఖేడాలో పంతొమ్మిది వందల ముప్పై రెండులో జూలై ఒకటవ తేదీన గులాబ్ బాబా జన్మించారు. ఇతని తల్లి పేరు తానై, తండ్రి పేరు సీతారామ నందలాల్. ఈ దంపతులకు ఏడుగురు సంతానం. వారిలో ఇద్దరు అమ్మాయిలు. ఏడుగురులో మూడో సంతానమే గులాబ్ బాబా. వారి కుటుంబం కడు పేదది. అతని తల్లిదండ్రులే కాదు, గులాబ్ చిన్నతనాన ఎంతో కష్టపడ్డాడు. కేవలం మూడో తరగతి వరకే చదువుకున్నారు. సదా వీరు గోపాల గోపాల దేవకీనందన గోపాల అనేవారు. గులాబ్ చిన్నప్పటి నుండే భజనలంటే ఎంతో ఇష్టపడేవారు. చిన్నతనానే గ్రామస్తుల్లో ఎవరికైనా సమస్య ఉంటే దానికి పరిష్కారం ఇట్టే చెప్పేవారు. జరిగేది జరగనిది ఖచ్చితంగా చెప్పేవాడు బాలగులాబ్. ఒక ఏడాది ఆ గ్రామంలో వర్షాలు లేక నీళ్లు లేక అలమటించారు అందరూ. బాలగులాబ్ వారితో హరినామ సంకీర్తన చేయండి, వర్షాలు పడతాయి అని సూచించారు. వారంతా హరినామ సంకీర్తన చేశారు. వర్షాలు కురిశాయి. నీటి కొరత తీరింది. ఒకసారి పండరీపురానికి వెళ్ళాడు బాలగులాబ్. అక్కడ ఆయన పడ్డ కష్టాలు వర్ణింపరానివి. అయితే ఆయన సదా భజనలతో సత్సంగాలతో కాలం గడిపాడు. అక్కడ ఆయనకు గొప్ప సిద్ధపురుషుల సేవా భాగ్యం లభించింది. సంత్ నామానంద్ మహారాజ్ వంచన చేరారు. ఆయన అంటే ఆయనతో ఉన్నారనమాట. గురువు పెట్టిన కఠిన పరీక్షలు ఎన్నింటినో తట్టుకున్నారు. నెమ్మదిగా ఆయన నామానంద్ మహారాజుకు శిష్యుడయ్యారు. గులాబ్ను ఇతర శిష్యులకు చూపి ఇది వజ్రపు తునక అని అన్నారు గురువుగారు. గులాబ్ పన్నెండు సంవత్సరాలు ఆయనకు సేవలు చేశారు. గులాబ్ బాబా అలిందికి వెళ్ళి కొద్ది రోజులు ఉండటం తటస్థించింది. ఆ అలిందిలో జ్ఞానేశ్వర్ తన ఆసనంగా చేసుకుని నడిపిన గోడను ఆశ్రయించి నిద్రించేవారు ఆయన. అంటే జ్ఞానేశ్వర్ మహారాజు గారు ఒక గోడను ఆనుకొని ఉంటే ఆ గోడను ఆసరాగా చేసుకొని గులాబ్ బాబా వారు నిద్రించేవారు. అక్కడే ఒక బండరాయి పడి ఉంది. దానిని అక్కడి గ్రామస్తులకు చూపుతూ జ్ఞానేశ్వర్ మహారాజ్ తన భగవద్గీత వ్యాఖ్యానాన్ని వ్రాసేటప్పుడు ఈ రాయిపైన తాళపత్రాలను ఉంచి వ్రాశాడు. దీనిని అగౌరవపరచకండి అని చెప్పారు.
అప్పటి వరకు గ్రామస్తులకు ఆ విషయం తెలియక అక్కడ చెత్త చెదారాన్ని వేసి అశుభ్రంగా ఉంచేవారు. కొద్ది రోజులకు బాబా చొరవతో అక్కడ జ్ఞానేశ్వర్ మహారాజ్ మందిరం వెలిసింది. ఆయన గానుగాపురం, బదరి, కేదార్ పూరి వంటి పుణ్యక్షేత్రాలన్నింటినీ దర్శించారు. పంతొమ్మిది వందల యాభై ఆరు యాభై ఏడు ప్రాంతంలో కాటేలు అనే గ్రామాన్ని చేరారు. ఇది నాటి విదర్భ ప్రాంతంలో సంగ్రాంపూర్ తాలూకాలో ఉంది ఈ కాటేలు అనే గ్రామం. ఇక్కడికి షేగావ్ చాలా దగ్గరే. షేగావ్ అంటే గజానన్ మహారాజు గారిది. కాటేలు అనేది ఒక భయంకరమైన అడవి ప్రాంతం. తన అనుయాయుల చొరవతో నెమ్మదిగా ఈ కాటేలులో గులాబ్ బాబా గారి ఆశ్రమం వెలసింది. బాబాకు గోపాల్ కాల ఉత్సవం అంటే ఎంతో ఇష్టం. ద్వాపర యుగంలో అదెంతో గొప్పగా జరిగేదో దాని గురించి తన శిష్యులకి ఎంతో బాగా వర్ణించాడు. ఆయన ఎలాంటి పరిస్థితులకు భయపడలేదు. పంతొమ్మిది వందల ఎనభై ఎనభైవ దశకంలో పంజాబ్లో ఉగ్రవాదం, అరాచకత్వం ప్రబలింది. అమృత్సర్ వెళ్ళి అక్కడ భజన సత్సంగం చేశారు ఆయన. అందరి మెప్పు పొందారు. ఎలా ధైర్యం చేశారని ఎవరో అడిగితే దానికి గులాబ్ బాబా గారు, నా దగ్గర రాజకీయాలు లేవు, అవి ఉంటేనే కదా అరాచకాలు ప్రబలేది అని నవ్వారు. ఒకసారి ఆయన మహారాష్ట్రలోని అమరావతి జిల్లాలో పర్యటిస్తూ ఉండగా రామతీర్థం అనే చోట వరదలొచ్చి సమీపంలోని పూర్ణా నది పొంగింది. గ్రామానికి ముప్పు తప్పలేదు. ప్రజలు ఎన్ని ప్రార్థనలు చేసినా పూజలు చేసినా కూడా ఆ వరద తగ్గలేదు. అప్పుడు గ్రామస్తులంతా ఏకమై బాబాను సమీపించి, నీవు నిజంగా దైవాంశ సంభూతుడివైతే వరదలు ఆగిపోవాలి, లేదంటే మేమే నిన్ను నదిలోకి పడేస్తామని అన్నారు గులాబ్ బాబా గారిని. అప్పుడు బాబాగారు నవ్వి, మీరంతా సారాయి బట్టీలు ఎత్తేసి తాగుడు మానేస్తానంటే ఈ వాన వరద ఆగిపోతాయి, లేదంటే లేదు అన్నారు. ప్రజలంతా ఆయన షరతుకు అంగీకరించక తప్పలేదు. అప్పుడు బాబా నదీమాతకు పూజ చేసి శాంతింపచేశారు. ఆ తర్వాత ఆ గ్రామంలో సారాయి బట్టి అనేదే లేదు. ఇలా ఎందరినో సంస్కరించారు. ఆయన అందరితోనూ ప్రేమమయమైన జీవనం సాగించమని చెప్పడమే కాక తాను ఆచరించి చూపాడు. గులాబ్ బాబా ఎలాంటి వాయిద్యాన్నైనా ఇట్టే ఆకలింపు చేసుకుని అద్భుతంగా వాయించేవారు. ఆయన అనుయాయులంతా ఆయనను శ్రీకృష్ణుడి అవతారంగా భావించారు. రెండు వేల ఒకటి మార్చి తొమ్మిదవ తేదీన టాకర్ ఖేడా గ్రామంలోనే ఆయన సమాధి చెందారు. మానవత్వపు మంచితనం అనేది ఆయన నమ్మిన మార్గం. మనస్సును పరిశుద్ధంగా చూసుకోండి, దానిని ప్రేమను ఇవ్వండి, ప్రేమించడం నేర్పించండి ఆ మనస్సుకి, సదా తోటివారిని ప్రేమించండి అన్నదే ఆయన నినాదం. ఆధ్యాత్మిక ప్రపంచంలో ప్రేమ యోగిగా గా గులాబ్ బాబా తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని స్థిరపరచుకున్నారు. తన శిష్యులకు సిద్ధేశ్వర్ సంతగా నిలిచిన గులాబ్ బాబా ధన్యజీవి.
శ్రీ గురుదేవ దత్త. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వేజన సుఖినో భవంతు. పురాణాలు, సచ్చరిత్రలు, అవధూతల చరిత్రలు, పండుగ విశిష్టతలు, భక్తి పాటలు, కథలు ఇలా ఎన్నో మీరు వినాలి అని అనుకుంటే యూట్యూబ్లో Sri Guru DevaDatta Audios అని ఉంటుంది. అందరూ సబ్స్క్రైబ్ చేయగలరు. పక్కన ఉన్నటువంటి బెల్ని యాక్టివేట్ చేసుకోగలరు. స్వస్తి. దత్తార్పణం.